Welcome to Namsari. ఈరోజు నేను మనకి చేతులకి కాకుండా నెయ్యి కాంచాను చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం చేతితో టచ్ చేయకుండా ఇలాగ మనం ఇంట్లోనే ఈజీగా నెయ్యి చేసుకోవచ్చు. ఫ్రెష్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఇంట్లో పెరుగు ఉంటే అందులో ఉండేటువంటి మీగడతో మనం ఈజీగా ఇలాగ చూడండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంది. మరి ఇప్పుడు ఎలాగ తయారు చేసుకోవాలో చూద్దామంటే ఇప్పుడు చూడండి, నేను ఒక నాలుగు రోజులు పెరుగు మీగడ ఇలాగ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఈ మీగడని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక వన్ అవర్ తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుంటాను. మిక్సీ జార్లోకి తీసేసుకొని అంతా ఒక్కసారి ఇలాగ కలిపేసి వాటర్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఒక ఐదు నిమిషాలు స్పీడ్గా తిప్పుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత నేను కాస్త వాటర్ వేసుకొని ఇలాగా ఇదే స్పూన్తోనే మనం ఒక ఐదు నిమిషాలు ఇలాగా రౌండ్గా తిప్పేసామంటే మనకి వెన్నంతా పైకి వచ్చేస్తుంది. చూడండి, ఈజీగా లోపల ఉండేటువంటి మజ్జిగ అంతా. ఒకవేళ మనం ఫ్రెష్గా అయితే ఏ రోజుకి ఆ రోజు అయితే మజ్జిగ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక నాలుగు రోజులు కాబట్టి నేను పడేసాను. అవంతా తీసేసి మళ్ళీ వాటర్ రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఇలాగా బాగా కలుపుతూ ఈ వాటర్లోనే ఇలాగ బాగా కలుపుతూ మనం మొత్తం తెల్లగా ఉండేటువంటి మజ్జిగ పూర్తిగా వైట్ కలర్ వచ్చేంత వరకు మనము ఇలాగా క్లీన్ చేసుకోవడమే. ఒక నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్నామంటే మనం ఈజీగా చూడండి, చేతితో మనం ముట్టుకోవాల్సిన అవసరమే లేదు. చూడండి, వాటర్ కాలాక ఉంది కదా, ఇంకా కావాలనుకుంటే ఇంకా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ టైమ్స్ క్లీన్ చేసుకున్నా. ఇప్పుడు ఉన్న వాటర్ అంతా వంపేసుకొని మనం ఈ వెన్నని మనం కాచుకోవడమే. చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడ మనకి చేతికి కానీ టచ్ చేయకోకుండా మనం ఈజీగా ఒక్క జార్లోనే ఇలాగ రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక గిన్నె గిన్నె కూడా ఇలాగా వెడల్పుగా ఉండేటువంటి గిన్నె తీసుకోవాలి. మనం చిన్నగా గిన్నె తీసుకున్నామంటే మొత్తం అంతా పొంగిపోతుంది. కాబట్టి వెడల్పుగా ఇలాగ గుంతగా ఉండేటువంటి గిన్నె తీసుకొని అందులోకి మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినామంటే మొత్తం అంతా పొంగిపోతుంది కాబట్టి పొంగుతుంది కాబట్టి జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్ అలాగే లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం వెన్నను కాచుకోవాలి.
చూడండి, ఇలాగ మనకి ఉడుకుతుంది కదా, మొత్తం వైట్ కలర్ ఉండేదంతా పోయి మనకి నెయ్యి రావాలంటే ఒక్క ఐదు నిమిషాలు. చూడండి, ఎక్కువ మంట పెట్టినామంటే, మనం ఫ్లేమ్ ఎక్కువ పెట్టినామంటే ఇలాగ పొంగిపోతుంది. కాబట్టి ఫ్లేమ్ తగ్గించుకొని మనము స్లోగానే మనం కాల్చుకోవాలి. ఇలాగ చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత నేను ఇప్పుడు దగ్గర పడింది నెయ్యి రావడానికి. ఇందుకు ఒక రెండు ఇలాచి పైన ఉండేటువంటి పొట్టు తీసేసి లోపల ఉండేటి మాత్రమే వేసుకుంటాను. ఇలాగ వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి స్మెల్ అనేటువంటిది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మనం ఇంట్లో వెన్న కాస్తున్నాము అనేటువంటి విషయం అందరికీ పక్కింటి వాళ్ళకి కూడా తెలుస్తుంది, అంత స్మెల్ వస్తుంది. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు మనం లో ఫ్లేమ్లో కాచుకొని మనం చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, సైడ్కి చూడండి, కొద్దిగానే ఉంది కదా. మనకి వేస్ట్ అనేటువంటిది చాలా వరకు మనం క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ గాజు గ్లాసులోకి ఫిల్టర్ చేసి చూపిస్తాను. యాక్చువల్గా అయితే నేనైతే గాజు గ్లాసులోకి, గాజు సీసాలోకి వేసుకోనండి, స్టీల్ బాక్స్లోకే వేసుకుంటా. ఎందుకంటే పడిపోతే పగులుతుంది కదా గాజు అనేసి నేను స్టీల్ బాక్స్లోకి వేసుకుంటా. మీకు చూపించడానికి మాత్రమే ఇలాగా చూపిస్తాను. చూడండి, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి మనం ఇంకా ఏం ఎక్స్ట్రా ఏమీ లేదు, ఇలాచి మాత్రమే వేసుకున్నాం. అలాగే చివరిగా ఇందులోకి ఒక్క ఇలాచి వేసి పెట్టినా చూడండి, మంచి స్మెల్ ఉంటుంది కంటిన్యూగా. నా వీడియో నచ్చితే లైక్.